నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, శక్తివంతమైన ఒక ఏంజెల్ నెంబర్ గురించి తెలుసుకుంటున్నామండి. నిజంగా ఈ రోజు అంటే మనకి ఈ నెల ఆఖరికి సంబంధించిన రోజు అండి, అంటే 30వ తారీఖున మనం ఒక ఏంజెల్ నెంబర్ గురించి, శక్తివంతమైన ఒక ఏంజెల్ నెంబర్ అండి. అంటే 3వ తారీఖు మనకు కలిసి వచ్చేటట్టుగా ఈ నెలాఖరంతా కూడా మనకి ఎలాంటి సంతోషకరమైన విషయం అయితే జరగలేదని మనం బాధపడుతున్నాము, అది కనీసం మనకి వచ్చే నెలలో అయినా సరే అంటే ఖచ్చితంగా 3 రోజులలో మనకి జరిపించగలిగే శక్తివంతమైన ఒక ఏంజెల్ నెంబర్ అండి ఇది. ఈ ఏంజెల్ నెంబర్ని మనం రాత్రిపూట పడుకునే ముందు నిజంగా నెల ఆఖరిలో అయినా సరే, మొదట్లో అయినా సరే, ఎప్పుడైనా సరే ఈ పరిహారాన్ని మీరు చేయొచ్చు. ఈ రోజు రాత్రి చేస్తే ఇంకా మంచిదండి. ఇంకా ఈ ఏంజెల్ నెంబర్ని ఉపయోగించి మనం చేయబోయే ఈ పరిహారం అనేది ఎందుకోసం, ఎలా చేయాలి అనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మనకి మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా కూడా అండి మన వీడియోస్ అన్నీ కూడా ఎంతోమందికి చాలా బాగా ఉపయోగపడుతున్నాయండి. అలాగే ఈ రోజు చేయబోయే ఈ విషయం అనేది ఏంజెల్ నెంబర్తో కూడిన విషయాలన్నీ కూడా మాకు చాలా బాగా ఉపయోగపడుతున్నాయక్క. చాలామంది కూడా అండి ఎక్కడున్నా కూడా మేము చేయగలుగుతున్నాం అంటే పూజలు పరిహారాలకైతే కొన్ని నియమాలు పాటించాలక్క, మీరు ఈజీ అయిన పద్ధతుల్లో చెప్తున్నారు. మాకు హాస్టల్లో ఉన్న పిల్లలు చాలా బాగా రియాక్ట్ అవుతున్నారండి, మాకు చాలా బాగా ఉపయోగపడుతున్నాయక్క, మీ ఛానల్ మేము రెగ్యులర్గా వాచ్ చేస్తున్నామని. ఇంకా ఈ వీడియో ఏంటి, ఎలా చేసుకోవాలనడానికి ముందుగా మనకు తెలిసిన ఒక ఆయన ఉన్నారండి. నిజంగా జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉందండి. అందువల్ల ఎలాంటి సమస్యకైనా నిజంగా చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, లేదంటే ప్రేమ సమస్య, పెళ్లి సమస్య, సంతాన సమస్య, ఎలాంటి సమస్యలనైనా సరే ఇట్టే పరిష్కరించగలుగుతున్నారనమాట. అందువల్ల మీరు ఈ స్క్రీన్ మీద చూపిస్తున్న ఈ నెంబర్కి మీరు ఒక్కసారి కనుక ఆయన్ని ఫోన్ చేస్తే పరిష్కారం అనేది ఆయన చక్కగా చెప్తున్నారండి. ఎలాంటి సమస్యకి ఎలాంటి పరిష్కారం చేస్తే బాగుంటుందనే వివరణ అనేది మీ అందరికీ తెలియజేస్తున్నారు. మేము కూడా ఎంతోమంది అండి ఆయన ద్వారానే మా సమస్యల్ని మేము పరిష్కరించుకోగలిగాము. మిగతా వాళ్ళందరికీ, మా ఫ్రెండ్స్ అందరికీ, రిలేషన్స్ కూడా తెలియజేస్తున్నాం. వాళ్ళు కూడా మంచి రిజల్ట్ ఉందక్క అని చెప్పబట్టే మీ అందరికీ నేను సలహా ఇవ్వగలుగుతున్నానండి. మీరు ఒక్కసారి ఆయన్ని కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళదామండి. ఇంకా ఈరోజు నెంబర్, ఏంజెల్ నెంబర్, శక్తివంతమైన నెంబర్ ఏంటి అని అంటే 333 అనే ఏంజెల్ నెంబర్ అండి. ఇప్పుడు ఒక డిజిటల్ నెంబర్గా మనం ఎక్కడైనా సరే ఒక టైమింగ్స్ అండి, మనకి సాధారణంగా మన వాచ్లోనే మనం రెగ్యులర్గా చూడబోయే ఒక ఫోన్ మొబైల్లో కానీ రెగ్యులర్గా పదే పదే మనకి 3:33 అనే ఒక నెంబర్, అంటే 333 నెంబర్ కానీ, 333 అనే నెంబర్ కలిపినట్టుగా కానీ, ఇలాగా 3:33 అనే నెంబర్ లాగా మనకి కనిపించినా కూడా అండి, నిజంగా ఏంజల్స్ అనేవాళ్ళు మనం ఏదైతే కనుక మనం ముందుకు వెళ్ళాలి, మన గోల్ ఏంటి, మనం ఏదైతే ఒక సక్సెస్ అవ్వబోతున్నామో, మన కోరిక మనం ఏదైతే నెరవేర్చుకోవాలని అనుకుంటున్నామో అలాంటి ఒక విషయం మనకి సక్సెస్ అవ్వబోతుంది అని చెప్పి తెలియజేయటం కోసం ఈ ఏంజల్స్ అనేవాళ్ళు మన కంటికి కనిపించేలాగా చేస్తారండి ఈ నెంబర్ని. నిజంగా ఏంజల్ నెంబర్స్ గురించి మీ అందరికీ తెలుసు. ఎన్నో రకాల నెంబర్స్ 777 కానీ, 555 కానీ, 888, 999 అని మన అన్ని రకాల నెంబర్స్ గురించి చూస్తున్నామండి. ఈరోజు చూడబోయే ఈ నెంబర్ అనేది చాలా అద్భుతం అండి. మనం ఈ నెల ఆఖరి రోజున మనకి ఏదైతే ఇంకా గోల్ అనేది సక్సెస్ అవ్వలేదు, ఇంకా ముందుకు వెళ్ళాలి, వచ్చే నెల ఫస్ట్ తారీఖులోనే అంటే 2-3 రోజుల్లోనే మన కోరిక అనేది నెరవేరాలి అని అంటే కనుక మనం ఒక పేపర్ మీద ఈ ఏంజల్ నెంబర్ని రాసుకోవచ్చండి. సాధారణంగా అండి మనం ఈ 3 నెంబర్స్ కూడా అంటే 333 అనే నెంబర్ని కలిపి కూడితే మనకి 9 అనే నెంబర్ వస్తుందండి. 9 అంటే మీ అందరికీ తెలుసు, నవగ్రహాలకి సంబంధించిన నెంబరు. మనకి బాబాగారి విషయంలో అంటే నవవిధ భక్తి విధానాల గురించి మనం తెలుసుకున్నామండి. అందులో 9 అనే సంఖ్యకి ఎంత ప్రాధాన్యత ఇచ్చారు అనేది. అలాగే ఈ 333 అనే ఒక నెంబర్ని మనం ఈరోజు ఎలా చేయాలి అనేది చూద్దామండి. ఒక పేపర్ తీసుకోండి ఫ్రెండ్స్, వైట్ కలర్ పేపర్ తీసుకోవాలి. ఎప్పుడూ కూడా అండి మీరు ఏ పరిహారం చేసినా కూడా కోడ్తో అంటే అన్రూల్డ్ పేపరే మనకు కావాలి, రూల్డ్ పేపర్ కాకుండా అన్రూల్డ్ పేపర్ తీసుకోండి. అందులో మీరు 333 అనే ఒక సంఖ్యని మీరు ఒక 3 సార్లు కానీ 33 సార్లు కానీ, మీరు 33 సార్లు రాయగలము అంటే 333 అనేది గ్యాప్ లేకుండా 333 అనే నెంబర్ని మనం ఎప్పుడు కూడా అండి 333 అని మనం చదువుతూ ఉంటాం. కానీ రాసేటప్పుడు 333 333 అని చెప్పి రాసుకుంటూ మనం ఒక 3 సార్లైనా రాయండి, లేదంటే కనుక 33 సార్లు రాస్తే ఇంకా మంచిదండి. మీకు మనసులో ఏదైతే ఒక గోల్ అనేది ఉందో అది మనసులో అనుకోవచ్చు, లేదంటే కనుక ఫస్ట్ పేపర్ మీద రాసేటప్పుడు మీ గోల్ ఏంటి, మీ సమస్య ఏంటి, మీ కోరిక ఏంటి, అది నెరవేరాలి అని చెప్పి ఫస్ట్ పైన రాయండి. ఏ కలర్ పెన్నుతో రాయాలి అని అంటే కనుక రెడ్ కలర్ పెన్నుతో రాసుకోండి ఫ్రెండ్స్. నిజంగా మనం వారాహి అమ్మవారిని నమ్ముకొని ఈ ఏంజల్ నెంబర్స్ ద్వారా మనం ప్రపంచానికి తెలియజేస్తున్నాము. మన గోల్ అనేది తొందరలోనే ఒక 3 రోజుల్లోనే సక్సెస్ అయ్యేలాగా చూడమని మనం యూనివర్స్ని అడుగుతున్నామండి. అందువల్ల రెడ్ కలర్ పెన్నుతో అంటే ఎరుపు రంగు పెన్నుతో మీరు పైన మీ సమస్య ఏంటి, మీ గోల్ ఏంటి, మనకి ఇది తీరాలి, ఇది 3 రోజుల్లోనే తీరాలి అని చెప్పి రాయండి. కింద 33 సారీ అండి 333 333 333 అని చెప్పి 3 సార్లు రాసినా కూడా ఎక్కువే. మీరు అంతకంటే ఎక్కువగా రాయగలమక్క మేము అని అనుకున్న వాళ్ళు మీరు 33 సార్లు అయినా సరే రాయండి. రాసిన తర్వాత ఆ పేపర్ని మడిచి చక్కగా చిన్నగా ఒక ఫోల్డ్ చేసి మీరు ఏం చేస్తారనంటే పడుకునేటప్పుడు మీ దిండు కింద పెట్టి పడుకోండి. అంటే పిల్లో కవర్లో అయినా సరే పెట్టచ్చు, లేదంటే కనుక బెడ్కు పిల్లో మనం పెడతాం కదా దాని మధ్యలో అయినా సరే ఈ పేపర్ పెట్టచ్చు. ఇంకా 3 డేస్ వరకు మీ పిల్లో మీరే యూస్ చేస్తారని అనుకున్నప్పుడు ఎవరికి వాళ్ళు విడివిడిగా అయినా సరే మీరు చేసుకోవచ్చు. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క పిల్లో ఉంటుంది కాబట్టి ఆ పిల్లో కవర్లో ఎవరు ఎంతమంది అయితే ఈ పరిహారం చేయాలని అనుకుంటున్నారో అందరూ కూడా ఇలా రాసి మీ సమస్యని గోల్ని రాసి ఈ 333 అనే నెంబర్ని 3 సార్లు రాసిన తర్వాత ఆ పేపర్ని మీకు పిల్లో కవర్లో పెట్టుకోవచ్చండి. నిజంగా ఈ 3 రోజుల పాటు అలాగే ఉంచేసేయండి. ఉంచేసిన తర్వాత మీరు ఆ తర్వాత ఆ పేపర్ని తీసేసి స్మాష్ చేసేసి మీరు మామూలుగా డస్ట్బిన్లో అయినా సరే మీరు పడేసేయచ్చండి. నిజంగా ఖచ్చితంగా అండి 3 రోజులలో మీరు అనుకుంది అనుకున్నట్టుగా జరగడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. జస్ట్ మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది. ఇంకా ఈ పరిహారం చేయటానికి మనం ఎలాంటి నియమ నిబంధనలు పాటించాల్సిన అవసరం లేదండి. ఒక నాన్ వెజ్ తిన్నా పర్వాలేదు. ఒకవేళ ఈరోజు సండే కాబట్టి అక్క నాన్ వెజ్ తినేసాను, పీరియడ్స్లో ఉన్నాము అని ఏమి ఆలోచించాల్సిన అవసరం లేదు. చాలా ఈజీ అయిన పరిహారం. మీకు మీ అందరికీ కూడా 3 అనే సంఖ్య త్రిమూర్తులని మనం మనసులో అనుకుంటూ, ఏంజల్స్ని మనసులో అనుకుంటూ, వరాహి అమ్మవారిని అనుకుంటూ మనం చేయబోయే ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఒక్కసారి మామూలుగా ట్రై చేసి చూడండి. నేను నా కోరిక తీరాలి, అసలు మీ కోరికలే ఏమీ లేవు, మేము మామూలుగా ఒకసారి ట్రై చేస్తున్నాం అని అనుకున్న వాళ్ళైనా సరే ట్రై చేసి చూడండి. జస్ట్ నాకు మంచి జాబ్ రావాలనో, లేదంటే ఒక ఇల్లు కట్టుకోవడానికి ఒక ఆలోచన రావడానికి ఒక పెట్టుబడి పెట్టాలి అని అంటే ఒక అమౌంట్ కోసం రావాలి, ఒక మంచి మంచి ఆలోచనలు రావాలని అనుకుంటున్నాను అని చెప్పేసి మీకు జస్ట్ ఊరికే టైం పాస్ కోసమైనా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా జరుగుతుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.